Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సమూహ సభ్యులందరికీ నమస్కారాలు. సావిత్రి రంజోల్కర్, నవీ ముంబై. ఈరోజు సీతాలక్ష్మి గారి గజల్ని పాడి వినిపిస్తాను. రామనవమి ఉత్సవాలు జరుగుతున్న సంబరాలు, రామనవమి ఉత్సవాలు జరుగుతున్న సంబరాలు, విశ్వానికి ధర్మమునే నేర్పినట్టి సంబరాలు, విశ్వానికి ధర్మమునే నేర్పినట్టి సంబరాలు, రామనవమి ఉత్సవాలు జరుగుతున్న సంబరాలు. ధర్మానికి ప్రతిరూపం రఘురాముడు తెలుసునులే, ధర్మానికి ప్రతిరూపం రఘురాముడు తెలుసునులే, మానవుడై పుట్టితాను, మానవుడై పుట్టితాను చూపునట్టి సంబరాలు, మానవుడై పుట్టితాను చూపునట్టి సంబరాలు, రామనవమి ఉత్సవాలు జరుగుతున్న సంబరాలు. చైత్రమాస శుక్లపక్ష నవమి నాడు జన్మించగా, చైత్రమాస శుక్లపక్ష నవమి నాడు జన్మించగా, భరత భూమి మొత్తంగా, భరత భూమి మొత్తంగా చేయునట్టి సంబరాలు, భరత భూమి మొత్తంగా చేయునట్టి సంబరాలు, రామనవమి ఉత్సవాలు జరుగుతున్న సంబరాలు. ఒకే మాట ఒకే నోట ఒక బాణం ఒకే సతీ, ఒకే మాట ఒకే నోట ఒక బాణం ఒకే సతీ, మాట తప్పనట్టి నరుని, మాట తప్పనట్టి నరుని కొలుచునట్టి సంబరాలు, మాట తప్పనట్టి నరుని కొలుచునట్టి సంబరాలు. రామనవమి ఉత్సవాలు జరుగుతున్న సంబరాలు. దేశమంత కళ్యాణం, రామసీత కళ్యాణం. దేశమంత కళ్యాణం, రామసీత కళ్యాణం. ఓ సీతా భక్తితోడా, ఓ సీతా భక్తితోడ పారినట్టి సంబరాలు. ఓ సీతా భక్తితోడ పారినట్టి సంబరాలు, పారినట్టి సంబరాలు. రామనవమి ఉత్సవాలు జరుగుతున్న సంబరాలు. విశ్వానికి ధర్మమునే నేర్పినట్టి సంబరాలు, విశ్వానికి ధర్మమునే నేర్పినట్టి సంబరాలు. రామనవమి ఉత్సవాలు. ధన్యవాదాలు.